ఈ జమ్మి పూజ ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎప్పటి నుంచి వచ్చింది అనంటే, పూర్వము దుర్గముడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు. వినండి, దుర్గముడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ దుర్గముడు మహాభయంకరమైన రాక్షసుడు, మహాభయంకరమైన రాక్షసుడు. మనిషికో పిచ్చి ఉంటుంది. ఒకడికి ఏంటి, ఎదుటి వాళ్ళని జయించి వాళ్ళ రాజ్యాలు గుంజుకోవాలని అనుకునేవాడు ఒకడు. ఒకడు తాను అభివృద్ధి చెందుతూ ఎదుటివాడు నాశనం అవుతుంటే సంతోషపడేవాడు ఒకడు. ఒకడు వచ్చేటప్పటికే పక్కవాడికి పుల్లలు పెట్టి, ఆ పక్కవాడికి ఈ పక్కవాడికి పుల్లలు పెట్టి వినోదం చూసేవాళ్ళు కొంతమంది. ఇట్లా ఉంటే అప్పుడు ఆ యొక్క దేవి యొక్క అనుగ్రహం అనేటటువంటిది ఉండదు. కాబట్టి మనిషి అనేటటువంటి వాడు, ఈ దుర్గముడు అనేటటువంటి రాక్షసుడు కూడా ఇటువంటి జాతికి చెందినవాడే. ఎదుటివాడు ఏడుస్తూ ఉంటే వీడికి సంతోషం. అందరూ ఏడుస్తూ ఉండాలి. ఏడుస్తూ ఉంటే కానీ సంతోషం అనేది మనకు సంప్రాప్తించదు. అప్పుడు వాడు ఏం చేశాడు, ఏం చేయాలా అని చెప్పేసి అని ఆలోచించాడు. ఆలోచించి అసలు దేశం సుభిక్షంగా ఉండకుండా క్షామం ఏర్పడితే గనక వీళ్ళు ఆకలి బాధతోటి అలమటించి అల్లో లక్ష్మణ అని చెప్పేసి అని ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఏడుస్తూ ఉంటే నాకు సంతోషంగా ఉంటుంది అని చెప్పేసి అని ఆలోచించుకున్నాడు. ఆలోచించుకొని దీనికి దేశం సుభిక్షంగా ఉంటుంది అని అంటే కారణం ఏమిటి అని చెప్పేసి అని ఆలోచించాడు. ఆలోచించి పంటలు పండకుండా ఉండాలి. పంటలు పండకుండా ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పేసి అని ఆలోచించాడు. పంటలు పడకుండా ఉండాలంటే ఏం కావాలి, ఏం జరగాలి? వర్షాలు పడకూడదు, అంతే కదా. వర్షాలు పడకూడదు అని అంటే ఏం చెయ్యాలి? బ్రాహ్మణ యజ్ఞ యాగాది క్రతువులు చేయకూడదు. యజ్ఞం చేస్తే స్వాహ అని చెప్పేసి అని హవిసిస్తారు కదా, అప్పుడు దేవతలకి బలం పెరిగి మన కోరికలు తీరుస్తూ ఉంటారు. ఆ యజ్ఞ యాగాది క్రతువులు జరగకూడదు. యజ్ఞ యాగాది క్రతువులు జరగకూడదు అని అంటే బ్రాహ్మణులు నేర్చుకున్నటువంటి వేదాలు ఉన్నాయి కదా, ఆ వేదాలు అనేటటువంటివి దొంగిలించాలి. దొంగిలిస్తే అప్పుడు బ్రాహ్మణులు మంత్రాలు చదవరు. మంత్రాలు చదవకపోతే, యజ్ఞాలు జరగకపోతే వానలు పడవు. వానలు పడకపోతే పంటలు పండవు. పంటలు పండకపోతే దేశంలో ఉన్న జనాలంతా ఏడుస్తూ ఉంటారు. ఇది నాకు కావాల్సింది అని చెప్పేసి అని అనుకున్నాడట. అనుకొని ఆ బ్రాహ్మణుల దగ్గర ఎక్కడైతే వేద పాఠశాలలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఆ వేదాలన్నీ దొంగిలించుకొని వచ్చేసాడట. ఏం చేశాడు? వేదాలన్నీ దొంగిలించుకుంటూ వచ్చాడు. వేదాలన్నీ దొంగిలించబడేసరికి బ్రాహ్మణ మంత్రాలు ఎక్కడ ఫలిస్తాయి?
బ్రాహ్మణ మంత్రాలు లేవు, యజ్ఞ యాగాది క్రతువులు లేవు. అప్పుడు దేవతలకేమో హవిస్సు అందట్లేదు. ఆ బలంగా ఉండేటువంటి దేవతలంతా ఏమైపోయారు? బలహీనమైపోయారు, చిక్కి శల్యమైపోయారు. శల్యమైపోయి వాళ్ళు మేఘాలను విడుదల చేయట్లేదు. మేఘాలను విడుదల చేయకపోతే వర్షాలు కురవట్లేదు. వర్షాలు కురవకపోతే పంటలు పండట్లేదు. పంటలు పండకపోతే జనాలు ఆకలి బాధలతోటి చావులతోటి రోదనలు వినిపిస్తూ ఉన్నాయట. అప్పుడు వాడు ఆనందపడుతూ ఉన్నాడట, మహానందం పడుతూ ఉన్నాడట. అప్పుడు ఇక ఏమీ చెయ్యలేనటువంటి స్థితిలో ఈ యొక్క జనాలంతా అమ్మా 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 అని అరవటం మొదలుపెట్టారట. అప్పుడు జగదంబ ప్రత్యక్షమైందట. ఏంటి నాయనా మీ కోరిక? అమ్మ వర్షాలు లేక పంటలు లేవు, పంటలు లేక మేమంతా ఆకలి బాధలతో చచ్చిపోతున్నామమ్మా, మరి ఆ ఆకలి బాధలు తీర్చేటటువంటి మార్గం చెప్పమ్మా అని చెప్పేసి అని అడిగారట. అట్లానా, సరేలే, నేను ఆ దుర్గముణ్ణి అనే రాక్షసుని సంహరిస్తానే అని అప్పుడు జగదంబ దుర్గాదేవి అవతారాన్ని అవతరించి ఆ దుర్గాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించి దుర్గాదేవిగా ప్రఖ్యాతి చెందిందిట. ఎప్పుడైతే ఆ రాక్షసుణ్ణి సంహరించారో ఆ వేదాల మొత్తం మళ్ళీ బ్రాహ్మణుల చేతిలోకి వచ్చేసినాయి. బ్రాహ్మణుల చేతిలోకి రావడంతో ఇక యజ్ఞాలు, యాగాలు, హోమాలు ఇవన్నీ జరగడం మొదలుపెట్టినాయి. ఇవి జరగడంతో దేవతలకి స్వాహ అని హవిస్సులు వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ దేవతలంతా బలంగా తయారయ్యారు. అప్పుడు మళ్ళీ వర్షాలు కురవటం మొదలుపెట్టినాయి. మేఘాలు వచ్చినాయి, వర్షాలు కురిసినాయి. వర్షాలు కురిసిన తర్వాత పంటలు పండినాయి. ఆ పంటలతోటి దేశం సుభిక్షంగా ఉంది. ఆ రోజుల్లో మనకు మాదిరిగా డబ్బులు లేవుగా. అయ్యగారికి ఒక ఐదు వందలు ఇచ్చి దండం పెడదాం, వంద రూపాయలు ఇచ్చి దండం పెడదాం, యాభై రూపాయలు ఇచ్చి దండం పెడదాం అనే రోజులు కాదు కదా. మరి వాళ్ళ దగ్గర ఏమున్నాయి? రైతులు. అప్పుడు వాళ్ళు ఏం చేశారయ్యానంటే ఆ దుర్గాదేవికి చక్కగా కూడా తమకు పండిన దోసకాయల్ని, దొండకాయల్ని, వంకాయల్ని, బెండకాయల్ని అన్నింటినీ కూడా మాలలు మాలలుగా గుచ్చేసి ఆ అమ్మవారికి దండగా వేసి అమ్మవారిని వేణోళ్ళ కొనియాడటం మొదలుపెట్టారట. అప్పుడు ఆ అమ్మవారు కరుణించిందట. ఆ అమ్మవారి దుర్గా అమ్మవారికి ఎప్పుడైతే కూరగాయల మాలలతో అలంకారం చేశారో అప్పుడు ఆ అమ్మవారు సంతుష్టత చెందిందట. వారికి ఉన్న దాంట్లో నాకు సంతృప్తిగా సమర్పించారు అని చెప్పేసానని ఆ రోజు నుంచి అమ్మవారు శాకంభరీ దేవిగా తయారైందట. ఆ శాకంభరీ దేవిగా ఉన్నటువంటి అమ్మవారు మహిషాసురమర్దినిగా మారి లోకకంటకులైన రాక్షసులను సంహరించి ఆ ఎన్నో రోజు ఎంతో మంది రాక్షసులని, మహిషాసురుడేంటి, ధూమ్రలోచనుడేంటి, ధూమ్రాక్షుడేంటి, చక్షురుడేంటి, అదేవిధంగా చామరుడేంటి, అదేవిధంగా శుంభుడేంటి, విశుంభుడేంటి, చండుడేంటి, ముండుడేంటి, వీళ్ళందరూ రాక్షసులని సంహరించి ఈ రోజు విజయ పరంపరతోటి అమ్మవారు ఉదయం పూజలు అందుకొని రాజరాజేశ్వరి దేవిగా పూజలు అందుకొని జమ్మి చెట్టు కిందకు వచ్చి అపరాజితాదేవిగా కూర్చొని ఈ రైతులు పాపం సమర్పించారు కదా, అన్ని కూరగాయలతోటి పలహారాలు సమర్పించారు కదా, ఆ అవతారంతో కూడినటువంటి అపరాజితాదేవిని ఎవరైతే విజయదశమి రోజున, విజయదశమి అని అంటే the Vijaya the Shami, Shami అంటే జమ్మి చెట్టు విజయదశమి, విజయదశమి అయిపోయింది. ఆ రోజు విజయదశమి రోజు ఎక్కడెక్కడ వాళ్ళంతా కూడా ఆ జమ్మి చెట్టు ప్రాంగణం దగ్గరికి వచ్చి ఆ అపరాజితాదేవిని పూజించుకొని తమ శక్తి కొలది పూజించుకున్న తర్వాత ఆ జమ్మి చెట్టు చుట్టూరు ప్రదక్షిణ చేసి ఆ జమ్మి ఆకులని అక్షతలను కలిపి అయ్యగారి చేత ఎవరైతే నెత్తి మీద వేయించుకొని తమకు తోచిన దక్షిణలు తాము ఇచ్చి నమస్కారం చేస్తారో వారి యొక్క కోరికలను ఆ అపరాజితాదేవి నిరంతరము కూడా నెరవేరుస్తూ ఉంటుంది. అదేవిధంగా శని పట్టి శని గ్రహం పట్టి బాధలు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పంతొమ్మిది శనివారాలు జమ్మి చెట్టు చుట్టూరు ప్రదక్షిణ చేసి జమ్మి చెట్టుకి నమస్కారం చేస్తే గనక వాళ్ళకు పట్టిన ఏళ్ళనాటి శని కానీ, శని మహర్దశ కానీ, అర్ధాష్టమ శని కానీ, ఏ శని అయినా సరే మబ్బు దెబ్బలాగా అట్లా పక్కకి వెళ్ళిపోతాడు అమ్మవారిని పూజ చేస్తే. అదే కాదు, శ్రీరామచంద్రుడు అంతటి వాడు లంకా పట్టణం మీదకు యుద్ధానికి బయలుదేరాడట. పట్టణం మీదకు యుద్ధానికి బయలుదేరినటువంటి వాడు ముందుగా ఆ కనకదుర్గా మాత ఆ అపరాజితాదేవిని జమ్మి చెట్టు దగ్గర పూజ చేసిన తర్వాతే ఆ లంకకు వెళ్లి రావణ సంహారం చేసి విజయోత్సాహంతో తిరిగి వచ్చాడట. అదేవిధంగా ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు కూడా ఇది అజ్ఞాతవాసంలో విరాట్ రాజు కొలువులో ప్రవేశించే ముందుగా తమ ఆయుధాలన్నీ తీసుకొచ్చి జమ్మి చెట్టు మీద పూజ పెట్టి ఆ జమ్మి చెట్టుకి పూజ చేసి ధర్మరాజు కంకుభట్టుగా, అదేవిధంగా భీముడు వలరుడుగా వంటలు చేసేవాడిగా, అదేవిధంగా అర్జునుడు బృహన్నల అంటే తెలుసు కదా మీకు, బృహన్నల అంటే కొజ్జ, ఆ కొజ్జ రూపాన్ని ధరించి, అదేవిధంగా నకుల సహదేవులు అశ్వకుడు, అదేవిధంగా క్షీరపాలకుడిగా చేరి అక్కడ వాళ్ళ యొక్క జీవితాన్ని కొనసాగించిన తర్వాత లీలా గోగ్రహణంలో అప్పుడు అర్జునుడు ఉత్తరుణ్ణి తీసుకొని యుద్ధానికి వెళ్ళి ఆ జమ్మి చెట్టు మీద ఉన్నటువంటి గాండీవాన్ని బయటికి తీసి అప్పుడు ఝంకారనాదం చేసి ఆ లీలాగ్రహ గ్రహణంలో భీష్ముడు ఒక్క భీష్ముడు తప్ప ఒక్క భీష్ముడు తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా మూర్ఛపోయేటట్టుగా చేసి వాళ్ళ బొమ్మ గుత్తుకలు తీసుకొని వచ్చి ఉత్తరకి బహుమానంగా ఇచ్చారు. ఉత్తరా కుమారుని తీసుకెళ్లి విజయం చేశారు. అంటే ఆ జమ్మి చెట్టుకు పూజ చేయటం వల్ల ఈ పాండవులు కౌరవుల పైన విజయం సాధించారు. అదేవిధంగా నలమహారాజు అంతటి వాడు మరి మహాచక్రవర్తి అయినటువంటి వాడు కుష్ఠరోగంతో బాధపడుతూ ఎవరు గుర్తించలేనటువంటి పరిస్థితిగా తయారైపోయి జీవిస్తూ ఉన్నాడు. అటువంటి నలమహారాజు ఆ జమ్మి చెట్టు యొక్క పూజ చేసే మళ్ళీ తిరిగి తన భార్య దమయంతి దేవిని పొందగలిగాడు అనేటటువంటిది శాస్త్రాలు చెప్తున్నాయి. గనక ఇన్ని రోజులు విశేషంగా పూజలు అందుకున్నటువంటి మన భువనేశ్వరి మాత ఆ పల్లకీలో కూర్చొని ఉంది, చూశారు కదా. ఆ భువనేశ్వరి మాత సాక్షిగా అపరాజితాదేవికి మనం ఇప్పుడు పూజ చేస్తున్నాం. అందరూ కూడా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే అర్థం లేని చదువు వ్యర్థం అంటారు. అదేవిధంగా మీకు విషయం తెలియకపోతే ఎందుకు చేస్తున్నామని తెలియదు. అయ్యగారు తిరగమన్నారు, నేను తిరిగాను, అయిపోయింది.
అయ్యగారు కూర్చోమన్నాడు, నేను కూర్చాను, అయిపోయింది. అయినా ఇది కాదు కావాల్సింది. మన మనసులో ఉన్న కోరికను తలుచుకుంటూ, అమ్మా ఈ విజయదశమి రోజు నీ చుట్టూరు నేను ప్రదక్షిణ చేస్తున్నాను, మళ్ళీ వచ్చే విజయదశమి రోజు కూడా నా చేత ఈ పూజ చేయించమ్మా, నా కుటుంబం చల్లగా చూడు, పాల మీద పొంగులా.